Suman T V ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, online yoga master for specially weight loss. మనము చాలా రకాల ఆసనాలు చూస్తూ ఉంటాము, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము. థై ఫ్యాట్ చాలా ఈజీగానే తగ్గిపోయిందండి అని చెప్తూ ఉంటారు. బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గడాన్ని మేము చూస్తున్నామండి, బాడీ టోనప్ అవ్వడం చూస్తున్నామండి. బట్ లోయర్ పార్ట్లో మాకు హిప్ ఫ్యాట్ అనేది చాలా ఇబ్బంది పెడుతోంది. ఎంత ప్రాక్టీస్ చేసినా కూడా హిప్ ఫ్యాట్ మీద ఎఫెక్ట్ అనేది కనిపించే ఆసనాలు మేము చేయలేకపోతున్నాము, మాకు అంత ఎఫెక్ట్ కనిపించడం లేదు అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. రియల్లీ అండి, మనకు థై ఫ్యాట్ మీద ప్రెషర్ పెట్టినప్పుడు చాలా ఈజీగా ఫీల్ అవుతూ ఉంటాం, బెల్లీ ఫ్యాట్ మీద చాలా ఈజీగా ఫీల్ అవుతూ ఉంటాం, at the same time side fat కూడా. బట్ హిప్ ఫ్యాట్ దగ్గరికి వచ్చేటప్పటికి అంత ప్రెషర్ అనేది డైరెక్ట్ గా ఇవ్వలేకపోతాం. ఓవరాల్ వెయిట్ తగ్గించడానికి ప్రాక్టీసెస్ చేసేటప్పుడు హిప్ ఫ్యాట్ తగ్గుతుంది అని చాలా మందికి తెలుసు. బట్ స్పెషల్లీ హిప్ ఫ్యాట్ తగ్గించాలి అంటే స్పెషల్ టెక్నిక్స్ కొన్ని ఉంటాయండి. ఆ హిప్ ఫ్యాట్ మాత్రమే తగ్గడం కోసము దాంతో పాటుగా థైస్ మీద కూడా ప్రెషర్ పడుతుంది. బట్ స్పెషల్ గా హిప్ ఫ్యాట్ తగ్గడం కోసము ప్రాక్టీస్ చేయాలి అంటే ఎలాంటి ఆసనాలు చేస్తే బెస్ట్ అన్నది ఈ వీడియోలో మనం చూసి తెలుసుకుందాం. దీంతో పాటుగా ఇప్పుడు చూపించబోయే ఆసనాస్ లో హిప్ ఫ్యాట్ మీదతో పాటు ఈ ప్రాక్టీసెస్ చేసే వాళ్ళకి హ్యాండ్స్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. హ్యాండ్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్ గా ఉంటుందో ఆ ప్రాక్టీస్ చేయడానికి స్టామినా ఉండిన తర్వాత మనం చేయగలుగుతాం hip fat. So hands strong గా ఉన్న వాళ్ళు ఓకే అనుకున్న వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఒక two to three times practice చేసిన తర్వాత ఓకే అనుకున్న తర్వాత కంటిన్యూ చేయండి. చాలా మందికి హ్యాండ్స్, లేడీస్కి స్పెషల్లీ కొంచెం టైం పడుతుంది హ్యాండ్ ఫ్యాన్ హ్యాండ్ స్ట్రాంగ్ అవ్వడం కోసము. ఈ ఒక్క విషయం మాత్రం మనం మైండ్ లో ఉంచుకొని చక్కగా ప్రాక్టీస్ చేసేద్దాము. మరి ఆ ప్రాక్టీస్ ఏందో తెలుసుకుందామా? ఇలా ఈ పొజిషన్ కి సైడ్ అనంత పద్మాసన లాగా సైడ్ కి రావాలి. ఎల్బో మీద ఇలా ప్రెషర్ పెట్టాలండి. చక్కగా ఇలా ప్రెషర్ పెట్టిన తర్వాత మెల్లమెల్లగా రైట్ లెగ్ పైకి అప్ అండ్ డౌన్ మూమెంట్స్ ఒక టెన్ కౌంట్స్ నుంచి ట్వంటీ కౌంట్స్ వరకు ప్రాక్టీస్ చేయాలి. రైట్ లెగ్ రైట్ సైడ్ ఉన్నాం కదా, లెఫ్ట్ సైడ్ ఉన్నాం కదా, రైట్ లెగ్ పైకి అప్ అండ్ డౌన్ మూమెంట్స్ ఒక టెన్ కౌంట్స్ నుంచి ట్వంటీ కౌంట్స్ వరకు ప్రాక్టీస్ చేయాలి. దీని తర్వాత రైట్ లెగ్ ఇలా ఫోల్డ్ చేసి రైట్కి ఒకసారి లెఫ్ట్కి ఒకసారి, అంటే మన లెగ్ ఈ మూమెంట్స్ చేస్తూ ఉంటే ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. దాని తర్వాత మనము ఒరిజినల్ టెక్నిక్ అన్నాం కదా, ఆ టెక్నిక్ ప్రాక్టీస్లోకి వెళ్ళొచ్చు. చూడండి, ఈ ప్రాక్టీసెస్ కూడా ఒక టెన్ నుంచి ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఈ రైట్ లెగ్ చూసారా, ఇలా ఫ్రంట్కి పెట్టాను, రైట్ ఫుట్ ప్రెషర్ అంతా ఎల్బో మీద ఇచ్చాము. తర్వాత రైట్ హ్యాండ్ కూడా ఇలా ప్రెషర్ పెట్టి మెల్లమెల్లగా లెఫ్ట్ హిప్ ని పైకి లిఫ్ట్ చేయాలి. అప్పుడు మనకు హిప్ మీద ప్రెషర్ పడి హిప్ ఫ్యాట్ మీద చాలా ఈజీగా హిప్ ఫ్యాట్ బర్నింగ్ అనేది అవుతుంది. చూద్దామా? చూడండి చూడండి, left leg up down up down up down up down up down up చేసి మెయింటైన్ చేయాలి. One two three four five six seven eight nine ten. చూసారా? మెల్లగా రిలీజ్ చేయాలి. ఇదే ప్రాక్టీసు అదర్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, చక్కగా ఎల్బో మీద ప్రెషర్ ఇవ్వాలి. తర్వాత left leg up and down movements చేయాలి. టెన్ టు ఒక ట్వంటీ కౌంట్స్. మనం ఎంత బాగా రిజల్ట్ కావాలనుకుంటామో అంత బాగా ప్రాక్టీస్ చేయాలి. చూడండి, రైట్ లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసి లెఫ్ట్కి రైట్కి, ఇది కూడా ఒక టెన్ నుంచి అట్లీస్ట్ ట్వంటీ కౌంట్స్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, థై ఫ్యాట్ తగ్గుతుంది, చక్కగా లెగ్ ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఇప్పుడు లెగ్ ఇక్కడ పెట్టిన తర్వాత హిప్ ఫ్యాట్ మీదకి వెళ్దాం. చూడండి, come on, one two three four five six seven eight. తర్వాత కొద్దిసేపు మెయింటెనెన్స్ కూడా. మెయింటెనెన్స్ చేసేటప్పుడు ఫైవ్ సెకండ్స్ తోటే స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఇది ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, హ్యాండ్ మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. హిప్ మీద ప్రెషర్ తోటి at the same time hands కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి, హ్యాండ్స్ కూడా స్లిమ్ అవుతాయండి. సో హిప్ ఫ్యాట్ కోసమే స్పెషల్గా ఈ ప్రాక్టీసెస్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి చూడండి, ఎంత మంచి రిజల్ట్ వస్తాయంటే. మనము ముందుగా అనుకున్నట్టు హ్యాండ్స్ మీద మాత్రము చెక్ చేసుకుంటూ ఒక five seconds ten seconds balance కుదిరిన తర్వాత మాత్రమే ప్రాక్టీస్ చేయండి. సూపర్ అంటే సూపర్గా హిప్ ఫ్యాట్ మీద మంచి రిజల్ట్ వస్తుంది. Morning and evening empty stomach తో ప్రాక్టీస్ చేయండి. ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి హండ్రెడ్ డేస్ వరకు ప్రాక్టీస్ చేస్తే the best results అండి. ఎస్పెషల్లీ లేడీస్ హిప్ ఫ్యాట్ చాలా ఎక్కువ ఉందని ఫీల్ అయ్యే వాళ్ళందరూ ఈ ప్రాక్టీస్ మాత్రము కంపల్సరీ ప్రాక్టీస్ చేసి చూడండి. హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు మాత్రము ముందుగా చూపించిన ఫస్ట్ టూ వేరియేషన్స్ బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత థర్డ్ వేరియేషన్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే హిప్ లిఫ్ట్ చేయడము అన్నది హ్యాండ్ మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి చాలా మెల్లగా ప్రాక్టీస్ చేయండి. దీంతో పాటుగా weight loss, thyroid, P C O D, sciatica ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు మంచి సొల్యూషన్స్ కోసము ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యి మమ్మల్ని సంప్రదించి మంచి రిజల్ట్ అనేది పొందుతారు అని ఆశిస్తున్నాము. ఆన్లైన్ క్లాసుల కోసం సంప్రదించండి. నమస్తే.